హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఈరోజు నేను మార్నింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు నేను మార్నింగ్ రొటీన్ అనేది చాలా తొందరగానే మొదలుపెట్టాను. ఏమంటే పిల్లలకి స్కూల్స్ అవి కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కదా త్వరలో, అందుకని చెప్పేసి ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్ కొంచెం లేట్గా లేచేదాన్ని, అంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా లేట్గా. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు నుంచి కొంచెం తొందరగా లేచి పనులు అవి సెట్ చేసుకుంటేనే మళ్ళీ వీళ్ళకి స్కూల్ స్టార్ట్ అయినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండదు. అన్నీ ఒకేసారి అలవాటు చేసుకోవాలన్నా అవ్వదు కదా, అందుకని ఇంకా ఇప్పటి నుంచే మొదలు పెట్టేసాను అనమాట. ఐదు గంటలకల్లా నిద్ర లేచాను. అంతా ఫ్రెష్ అప్, అలాగే ఇల్లు మాప్ పెట్టుకోవడం, క్లీనింగ్స్ అన్నీ పూర్తి చేసుకొని ఇదిగోండి ఇక్కడ ముగ్గు అయితే పెట్టుకుంటున్నా. మెయిన్ డోర్ దగ్గర ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే కింద గేట్ దగ్గర కూడా వేసి వచ్చేసాను. ముగ్గు అయితే ఇలా సింపుల్గా వేసేసుకున్నా. అలాగే పూజ మందిరం దగ్గర అన్నీ ఒకసారి క్లీన్ చేసుకొని అన్నీ రెడీగా పెట్టేసుకొని ఇక్కడ కొన్ని పూలు ఉన్నాయి, వీటిని కోసుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసా. పూజ మందిరంలో క్లీనింగ్ అది అంతా అయిపోయింది. అలాగే ముగ్గు పెట్టుకుంటున్నాను అనమాట. శివయ్య దగ్గర బిల్వపత్రి కింద తెచ్చుకోవడం మర్చిపోయాను, ముందు రోజు ఉంటే దాన్నే కడిగి అలా పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ అమ్మవారికి పూలమాల వేసుకున్నా. అలాగే కొన్ని పూలు అవి బయట నుంచి తెచ్చినవి, ఇంట్లోవి అన్నీ దేవుడి దగ్గర ఇలా సెట్ చేసుకుని సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాను. మా ఇంట్లో నిత్య పూజ ఉంటుందండి. ఉదయం సాయంత్రం తప్పకుండా దీపం అయితే పెట్టుకుంటాము. ప్రత్యేక పూజలు అవి ఇప్పుడు మా ఇంట్లో లేవు, కానీ నార్మల్గా దీపం పెట్టుకోవడం ఇలాంటివి అయితే ఉంటాయి. నైవేద్యం విషయానికి వస్తే వండినవి కాకుండా ఇలా పండ్లు ఇలాంటివి పెట్టేసుకుంటాను. అష్టోత్తరాలు అవి నాకు చదవాలనిపిస్తే చదువుకుంటాను, టైం ఉంటే. ఇంకా వీల్లేనప్పుడు అవ్వదన్నమాట. నెక్స్ట్ ఇంకా పూజ ఇది అయిపోయింది కదా, క్లీనింగ్స్ అన్నీ అయిపోయాయి. కిచెన్లోకి వచ్చి ఫస్ట్ ఫ్రిడ్జ్లోంచి ఏం కూరగాయలు కావాలో అవన్నీ తీసుకున్నాను. అలాగే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఈరోజు నిన్నటి రాగి ఇడ్లీ చేసినప్పుడు పిండి మిగిలింది, ఆ పిండితోనే ఈరోజు ఊతప్పం వేసేస్తున్నా. ఊతప్పం సింపుల్గా వేసేస్తున్నానండి. ఇంకా ఎక్స్ట్రాగా మనకు క్యారెట్ తురుము అవి ఉండి వేసుకున్నా బాగుంటుంది. ఎప్పుడు ఇడ్లీ దోశలే కాకుండా ఇలా కొంచెం స్పెషల్గా చేస్తే మా పిల్లలు ఇష్టపడతారని చెప్పి ఇలా చేసేసా. నిన్న నేను రాగిపిండి ఎలా తయారు చేసుకున్నానో వీడియోలో చూపించాను. ఎవరైనా మిస్ అయి ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే రీసెంట్ బ్లాగే కాబట్టి మీరు సెర్చ్ చేసినా కనబడుతుంది. పిండిని కొంచెం మందంగా వేసుకొని పైనుంచి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే చాలా సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, మన దగ్గర ఇంట్రెస్ట్ ఉంటే క్యారెట్ కానీ లేదంటే బీట్రూట్ కానీ తురిమింది వేసుకోవచ్చు. కొంచెం నూనెను వేసుకొని ఇటు సైడ్ ఫ్లిప్ చేశాను అనమాట. రెండు వైపులా కాల్చుకుంటే బాగుంటాయి. రాగిపిండి కాబట్టి ఆల్మోస్ట్ హెల్దీయే. ఇంక ఇలా కొంచెం స్పెషల్గా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే రాగి ఊతప్పం వేసిచ్చాను.
వెంటనే నేను వంట కూడా స్టార్ట్ చేశాను. మా వారికి లంచ్ బాక్స్ పెట్టాలి, అందుకని చాలా సింపుల్గా చేసుకుంటున్నా. కందిపప్పుని శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇప్పుడు పప్పుచారు చేసేద్దాం అనుకుంటున్నాను. ఇందాక ఊతప్పం కోసం టమాటా చట్నీ చేశాను అనమాట. ఆ చట్నీ ఇంకా ఈ సాంబార్తో సరిపోతుంది. మునక్కాయలు ఊరెళ్ళక ముందు నేను కట్ చేసి బాక్స్లో వేసి పెట్టాను. వీడియో చూసే ఉంటారు కదా, అప్పుడు ఊరెళ్ళక ముందు అన్ని బాక్స్లో వేసి పెట్టుకున్నాను అనమాట. బాగున్నాయో లేదో అని చూస్తే ఫ్రెష్గానే ఉన్నాయి. అడుగున టిష్యూ వేసాను కాబట్టి ఏదైనా చెమ్మ అది వచ్చినా అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అలాగే అన్నింటినీ కూడా పీల్ ఆఫ్ చేసుకుని ఒకసారి కడిగి పెట్టేసుకున్నాను. మునక్కాయ పప్పుచారు చేస్తున్నాను అనమాట. మామూలుగా అందులో ఒక టమాటా ఉల్లిపాయ వేసి పసుపు, ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర అవన్నీ వేసి ప్రెషర్ పెట్టేస్తాను. ఇదంతా ఉడికిన తర్వాత కొంచెం మెదిపేసి మునక్కాయలు ఉడికించి అందులో వేసుకుంటాను. చింతపండు రసం కూడా వేసి మరిగించాను కాబట్టి ఫైనల్గా ఇక్కడ తాలింపు అయితే వేసేసుకుంటున్నా. ఇంకా సింపుల్గా మునక్కాయ పప్పుచారు, టమాటా చట్నీ, ఇంకా పెరుగుతో లంచ్ అయితే అయిపోతుంది. బాక్స్ పెట్టిన తర్వాత ఇంకా ఒక్కసారి కిచెన్ అది అంతా శుభ్రం చేసేసుకున్నాను. ఇవాళ వంట చాలా ఫాస్ట్గా అయిపోయింది. స్కూల్ రొటీన్ స్టార్ట్ అయినా ఇలాగే ఉంటుందన్నమాట నాది. ఎవరైనా ఇంకా రొటీన్స్ అనేవి మార్నింగ్ తొందరగా మొదలు పెట్టాలి అనుకుంటే ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. కిచెన్ పని అంతా అయిపోయిన తర్వాత ఒకసారి పైకి వచ్చేసాను. అవన్నీ అయ్యేసరికి నాకు నైన్ అయిందండి. పైన మొక్కల కోసం వచ్చానన్నమాట. ఫ్లవర్స్ అవి బాగా వస్తున్నాయి. ఊరెళ్ళక ముందు ఇవన్నీ పాటింగ్ చేసి వెళ్ళాం కదా, బాగున్నాయి అన్నమాట. మంచిగా ఫ్లవర్స్ వస్తున్నాయి. ఎర్ర మందారం కానీ ఈ షో కలర్ కానీ బాగా వస్తున్నాయి. అలాగే ఇప్పుడు ఏంటంటే మందార మొక్కలకి తొందరగా మనకి మిలీబగ్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అది కొంచెం మొదట్లోనే మనం తీసేస్తే బాగుంటాయి. ఇది నాటు మందార మొక్క. ఫ్లవర్స్ అవి పెద్దగా ఏం రాలేదు కానీ చిన్నగా ఉన్నప్పుడు మొక్క పెట్టాము, బాగా ఎదిగింది అనే లోపే మొత్తం కూడా ఇలా మిలీబగ్ అది వస్తుంది. దీన్ని మొదట్లోనే తీసి పారేస్తే మొక్క బాగా ఎదుగుతుందండి. లేదంటే ఇంక ఇది ఇలాగే ఆకులు అక్కడి వరకే ముడుచుకుపోయి ఫ్లవరింగ్ అనేది అసలు స్టార్ట్ అవ్వనివ్వదన్నమాట. ఇంక ఇటువైపున మల్లె మొక్క కూడా బాగా వచ్చేసింది. ఇంతకుముందు నేను దీంట్లో ఉన్న పాత ఆకులు అవి ఎప్పటికప్పుడు తీసేస్తుంటే మొగ్గలు అవి బాగా పెడుతుంది. అడిగారండి మన వాళ్ళల్లో కొందరు, మల్లె మొక్కను మీరు ఎక్కడ వేశారు అని. పెద్దవి ఉంటాయి కదా పాట్స్, అందులోనే వేసేసాను. భూమిలో అయితే పెట్టలేదు, నాకు ప్లేస్ లేదని. ఫ్లవర్స్ అవి బాగానే వస్తున్నాయి. కొంచెం ఇగుర్లు అవి మనం ఫ్రెష్గా వస్తూ ఉంటే ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇందాక వంట అది అయిన తర్వాత నేను బ్యాంగిల్ బాక్స్ అది ఖాళీ చేసి కడిగి పెట్టుకున్నాను అనమాట. చాలా రోజులు అయింది. అలాగే కొన్ని బ్యాంగిల్స్ కూడా పాతవి తీసేయాలనుకున్నాను. ఇంకా దాన్ని ఒకసారి క్లీన్ చేసి తుడిచేసి బ్యాంగిల్స్ అన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. నాకు ఈ ఆర్గనైజింగ్ ఐడియాస్ అంటే చాలా ఇష్టము. ఒక్కోసారి మనం ఇలా ఆర్గనైజ్ చేసేటప్పుడు పాతవి ఏమైనా తీసేయాలనుకున్నా, లేదంటే మనకి ఇంకేమైనా కొత్తవి వచ్చినా కూడా జమ చేసుకోవడానికి బాగుంటుంది.
అలాగే కాక ఏవైనా మనకి ఒక్కోసారి ఫంక్షన్స్కి అటు ఇటుగా వేసుకుంటూ ఉంటాము, హడావిడిలో ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా బ్లాక్స్ టైప్లో ఉండే దాంట్లో ఆర్గనైజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. కలర్స్ కూడా ఈజీగా గుర్తుపట్టొచ్చు, అలాగే మనం తీసుకొని వేసుకోవడానికి కూడా బాగుంటుందన్నమాట. వెల్వెట్ బ్యాంగిల్స్కి డస్ట్ అనేది తొందరగా ఫామ్ అవుతుంది, అంత తొందరగా వదలదు. అందుకని వాటిని నేను అంతా బాక్స్లో సెట్ చేసుకున్నాను. ఈ బాక్స్ నేను చైనా బజార్లో తీసుకున్నానండి, మామూలుగా ఉంటాయి కదా అక్కడ తీసుకున్నాను అనమాట. నాకు ఒక కబోర్డ్ మొత్తం కూడా ఇలా బ్యాంగిల్స్కి ఇలా చేయించుకున్నాను. ఇవి సెల్ పాయింట్లో ఉంటాయి కదా, అలాంటివి పెట్టించాను. బ్యాంగిల్స్ అన్నీ కూడా అన్నీ ఇలా ఆర్గనైజ్ చేసుకున్నా. ఏమంటే మనకి కలిసిపోకుండా ఉంటాయి, తీసి వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటాయి. కొన్ని కొంచెం స్పెషల్ బ్యాంగిల్స్ అలాంటివన్నీ ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇక్కడే ప్లెయిన్ బ్యాంగిల్స్ అలాగే ఉంటాయి కదా ఫ్యాన్సీ, ఇవన్నీ ఇలా పెట్టేసుకున్నా. ఇవన్నీ ఆర్గనైజ్ చేసిన తర్వాత గుర్తొచ్చింది, మన సబ్స్క్రైబర్స్లో ఇద్దరు ముగ్గురు అడిగారండి, ఒక వ్లాగ్లో నేను ఈ కమ్మలు అనేవి పెట్టుకున్నాను, ఇవి చూపించండి క్లియర్గా అని అడిగారు. అయితే ఇప్పుడు గుర్తొచ్చి చూపించేస్తున్నా. ఇది ఏం లేదండి, సింపుల్గా పైన ఒక కుందన్ వచ్చింది పెద్దది ఎల్లో కలర్, మిడిల్లో అంతా మీనాకారి వర్క్ అనమాట. దీన్ని మీనాకారి అంటారు. అడుగున వచ్చేస్తే మనకి మువ్వలు ఇచ్చారనమాట, ముత్యాల టైప్. బ్యాక్ సైడ్ అంతా ఏం డిజైనింగ్ ఉండదు, ఓన్లీ ఫ్రంట్ సైడ్ డిజైనింగ్ ఇలా ఉంటుంది. నాకు ఇది చూసిన తర్వాత ఒక ఐడియా వచ్చింది ఏంటంటే, నా దగ్గర ఎల్లో కలర్లో బీడ్స్ ఉన్నాయి కొన్ని, బ్లాక్ బీడ్స్లో యాడ్ చేసి అలా బ్లాక్ బీడ్స్ చేసుకుంటే దీనికి సెట్లా ఉంటుందని ఐడియా వచ్చింది. వీలైతే నేను కనుక తయారు చేసుకుంటే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. మార్నింగ్ టీ తాగలేదు ఇవాళ, ఇక్కడితో పనులు అవి అయ్యాయి కదా, ఇంకా టీ పెట్టేసుకున్నాము. ఉదయం తొందరగా లేస్తే పనులన్నీ చాలా చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా పిల్లలకి ఏమైనా స్నాక్స్ అలాంటివి చేసి పెట్టాలనుకున్నా మనకి ఆఫ్టర్నూన్ టైంలో చాలా టైమే ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుంది. టెన్ కల్లా నాకు పనులన్నీ పూర్తయిపోయాయి అన్నమాట. వాషింగ్ మిషన్ వచ్చేసి నేను మార్నింగే వేసేస్తానండి. ఒకవేళ మార్నింగ్ వీలవ్వకపోతే ఈవినింగ్ అలా వేసేసుకుంటాను అనమాట. ఆఫ్టర్నూన్ టైంలో అస్సలు పెట్టను. ఈ ఫాల్స్ అన్నీ కూడా రీసెంట్గా అదే వాష్ చేసి అలా ఆరబెట్టి పెట్టానన్నమాట కుట్టుకోవడం కోసం. అన్నీ ఇలా రోల్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే నేను ఉదయం నుంచి నేను మొదలుపెట్టుకున్న పనులు మార్నింగ్ ఫైవ్ టు టెన్ వరకు ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. మరి ఇదండి ఇవాల్టి వీడియో. సింపుల్గా నేను మార్నింగ్ టైంలో నా టైం ఎలా మేనేజ్ చేసుకుంటాను, అలాగే పనులు అనేవి ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపించాను. ఎవరైనా రిలేటెడ్ అయి ఉంటే నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈవినింగ్ రొటీన్స్ కూడా అడుగుతున్నాను, తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను.